ఇలా వెతుకుతూ ఉండాలి, అలా అప్పుడు దొరుకుతూ ఉంటాయి. ఇలా చూడండి.
హలో, గుడ్ మార్నింగ్ అండి. చూడండి, ఇప్పుడు దొండకాయ తీగ మొన్న కూడా చూపించాను నేను, ఒక రెండు మూడు తప్ప ఎక్కువ రాలేదు. ఇప్పుడు చూడు ఎక్కువ పాకిందండి, చాలానే వచ్చాయి నాకు. హాఫ్ కేజీ పావు కిలో అంత వచ్చినాయి. చూపిస్తాను నేను, చూడండి ఎంత బాగున్నాయో. ఇలా మనము చిన్నగా పందిరిలాగా పెట్టుకున్నాను నేను. పందిరి అన్నారండి ఇది, జాలి అట్లా కట్టేశాను. చక్కగా దీనికి పాకుతూ ఉంది. ఇప్పుడు వర్షాకాలం వస్తుంది, మరి ఏమవుతుందో చూడాలా. ప్రస్తుతానికైతే ఇప్పుడు నాకైతే దొండకాయలు వస్తున్నాయి. ఇలా తెంపుకోవాలా, మనకు కనబడేయి దొండకాయలు, ఎందుకంటే అవి గ్రీను ఆకులు గ్రీను ఉంటాయి కాబట్టి మనకు అతి తొందర కనబడవు. చెయ్యి పెట్టాలి లోపలికి, చెయ్యి పెట్టి ఇలా ఇలా వెతుకుతూ దాన్ని తెంపుకోవాల్సిందే. చూడు చాలా బాగా వచ్చినాయండి, నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది పది సంవత్సరాల అవ్వ చెట్టు అండి నాకు. ఈ తీగ అసలు దీనికి చావే లేదు, వస్తూనే ఉంటుంది. ఎండాకాలంలో కొంచెం వాడిపోయి అట్లా ఇదవుతుంది, మళ్ళీ చిగురు వస్తుంది వర్షం పడగానే. చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి. మొన్నటిదాకా నాకు ఏ రాలేదు. పది సంవత్సరాల పైన చెట్టే ఇది. తీగ అసలు చావదు. ఇది దుంప భూమిలో బాగా ఉంటుంది, ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది. నేను పైకి పాకిచ్చాను కాబట్టి చక్కగా నాకైతే వస్తున్నాయి. కింద బాగా వస్తుంది, కానీ జనాలు ఊరుకోరు, చేయి పెట్టేసి అన్నీ తెంపేసుకుంటారు. తెంపితే బాగుంటుంది, కానీ ఎవరెవరో ముట్టుకొని చెట్టు చచ్చిపోతుంది అన్న బాధతో నేను పైకి పాకిచ్చాను. కిందంతా ఉత్తగానే ఉంటుంది, పైననే ఇట్లా ఆకులతో చక్కగా వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఈ విధంగా చిన్నగా పెట్టుకోండి, కొన్ని వచ్చినా మనకి ఎంతో ఆనందము కదా. చూడండి చిన్న చిన్న పిట్టలు ఎంత బాగా సౌండ్ ఇస్తున్నాయి కదా. పొద్దున్నే నేను తెంపాను చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా వంకాయలు గిట్లా ఉన్నవి, బెండకాయలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. వర్షాకాలానికి నేను మంచిగా నాటుకున్నాను, అవి కూడా కొంచెం కొంచెం పెరిగినాయి, ఇంకా రావట్లేదు. ఇప్పుడైతే పూత వస్తుంది, అవి కూడా చూపిస్తాను ఒకరోజు నేను. పొడుగు వంకాయలు కూడా వస్తున్నాయండి, తెల్ల వంకాయలు కూడా వేశాను, ఇప్పుడే మొలకలు వస్తున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ కూడా కొట్టండి, పక్కనే ఉన్న గంటను కూడా అలా టింగన కొట్టండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు తొందరగా వస్తుంది. చూడండి ఎంత బాగా కనబడుతుంది కదా, పచ్చగా మొత్తం పాకి చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే, బాయ్ బాయ్.